హాయ్ అందరికీ. మరి వినాయక చవితి వస్తుంది కదా, వినాయక చవితికి మనం పిండి వంటలు ఎక్కువ చేయాలనుకున్నప్పుడు ఇలా 9 రకాలు పిండి వంటలు చేయాలనుకున్నప్పుడు చాలా తొందరగా అవ్వాలంటే ఈ విధంగా అయితే ప్రిపేర్ చేయండి. చాలా తొందరగా ఈజీగా అయిపోతాయి. ఒక గంటలో మొత్తం అన్నీ ప్రిపేర్ చేసేసుకోవచ్చు చక్కగా. అలాగే దేవుడికి నైవేద్యంగా సమర్పించుకోవచ్చు. మరి దీనికి ముందుగా అయితే పులిహోర ప్రిపేర్ చేసుకోవడానికి చింతపండు అయితే వేడి నీళ్ళలో నానబెట్టుకుంటే తొందరగా నానిపోతుంది. దీన్ని అయితే గుజ్జుగలా పిసికేసుకుని తీసేసుకోవాలి. పులుపు అంతా కూడా పక్కకు తీసుకుంటే ఇదిగోండి ఇలాంటి జల్లెడ బుట్టలో వేసుకుంటే మనకి పిప్పంతా పక్కకు వచ్చేస్తుంది, గుజ్జంతా సపరేట్ అయిపోతుంది. ఇలా సపరేట్గా తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇలాగా ఈ విధంగా అయితే గుజ్జంతా తీసేసుకోండి. ఇదిగో సపరేట్ అయిపోయింది కదా. ఇప్పుడైతే స్టవ్ మీద బాండీ పెట్టుకుని ఇందులో అయితే ఆయిల్ వేయక్కర్లేదు, ఫస్టే ఇలాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత ఇలాగ దగ్గరికి వచ్చిన తర్వాత అప్పుడు కొంచెం నూనె అయితే వేసుకుంటే మనకి కింద మాడకుండా చక్కగా గుజ్జు అయితే చక్కగా వచ్చేస్తుంది. ఇందులోనే సాల్ట్ అవి వేసుకుని చక్కగా ఉడికించేసుకోవాలి. సరిపడగా వేసుకోవాలి, ఎందుకంటే పులిహోర అనేటప్పటికి ఎక్కువే పడుతుంది. ఇలా సాల్ట్ వేసుకున్నాక చిన్న బెల్లం ముక్క వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంది పులిహోర టేస్ట్. ఇందులోనే ఒక 4 పచ్చిమిర్చి చీలుకుని వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఆ గుజ్జు తీసుకుని పక్కన పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ తాలింపులు వేయించుకోవడం కోసం, సపరేట్గా వేయించుకోవడం కోసం ఒక బాండి పెట్టుకుని అందులో అయితే ఆయిల్ వేసుకుని అందులో ఆవాలు, పచ్చెనగపప్పు, సాయమినపప్పు, అలాగే వేరుశనగ గుళ్ళు, మనకి జీడిపప్పు వేసుకుంటే అక్కడక్కడ తింటుంటే మంచి టేస్ట్ తోటి తగులుతుంది. ఇలా వేయించుకున్న తర్వాత ఒక 7-8 ఎండుమిర్చి వేసుకున్న తర్వాత ఇలా వేగిన తర్వాత కొంచెం గుప్పుడంత కరివేపాకు వేసుకుని ఇందులోనే టేస్ట్ చాలా బాగుంటుందండి పులిహోరకి. ఇంగువ అయితే వేసుకుంటే చాలా బాగుంటుంది. మరి ఇలాగ రైస్ అయితే ముందే ఉడికించుకుని పక్కన పెట్టేసుకున్నాం కదా, దీన్ని అయితే ఒక గిన్నెలోకి తీసుకున్న తర్వాత వేడి అన్నంలోనే కొంచెం కరివేపాకు వేసుకుని ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందులోనే పులిహోర అనేటప్పటికి పసుపు రంగులో రావాలి కదా, మరి పసుపు అయితే ఇందులో వేసుకుని కలిపేసుకోవాలి. మొత్తం అన్నం అంతా కలిసేటట్టు ఇలా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇలా మొత్తం కలుసుకున్న తర్వాత ఇందులో ఆవు పిండి అనేది వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది పులిహోర అయితే, చాలా చాలా బాగుంటుందండి. ఇలా కలిపేసుకున్న తర్వాత మనం తాలింపులన్నీ వేయించుకుని పెట్టుకున్నాం కదా, ఆ తాలింపులు కూడా ఇందులో అయితే వేసేసుకోవాలి. ఇలా వేసుకుని కలిపేసుకున్న తర్వాత ఈ విధంగా చేయండి, చక్కగా పులిహోర మంచి టేస్ట్ తోటి ఉంటుంది. అలాగే ఉడికించి పెట్టుకున్న గుజ్జు కూడా ఇందులో వేసుకుని కలుపుకుంటే అదిరిపోయే పులిహోర అయితే రెడీ అయిపోతుంది. అలాగే పైన కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. వేసుకుంటే పులిహోర టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇది ప్రసాదంగా పెడితే చాలా బాగుంటుందండి. చూడడానికి తినడానికి కూడా చాలా బాగుంది కదా మరి పులిహోర. ఇప్పుడు గారెలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా అయితే సాయిగుళ్ళు, అలాగే సాయిగుళ్ళు హాఫ్ కిలో వేసుకుంటే ఒక్క పావు కేజీ పట్టు తీయని మినపప్పు వేసుకుంటే గారెలు అనేవి చాలా బాగుంటాయి, తినడానికి మంచిది, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు ప్రసాదాల గురించి మాట్లాడుకున్నాం కాబట్టి హెల్త్ గురించి ఏం మాట్లాడదలుచుకోలేదు. ఎందుకంటే ఈ విధంగా చేసుకుంటే ఎక్కువసేపు కడగక్కర్లేదు, అలాగే పొట్టు కూడా తీయవసరం లేదు. ఇలాగా గ్రైండర్లో వేసుకుని రుబ్బుకుంటే చాలా బాగుంటాయండి గారెలు అయితే. మరి ఈ గారెలు ప్రసాదం కూడా దేవుడికి ఇలా సమర్పించుకున్న తర్వాత గారెలు చాలా బాగా వచ్చినాయి కదా. మరి ఇప్పుడు బూరెలు ఎలా వేసుకోవాలో చూద్దాం. హల్వా బూరెలు అలా స్టవ్ వెలిగించుకుని ఒక బాండి పెట్టుకుని అందులో అయితే నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత ఒక గ్లాసు రవ్వ వేసుకుని, సుజీ రవ్వ తెలుసు కదా, ఇది వేసుకుని చక్కగా వేయించుకోవాలి. ఇలాగా సన్న మంట మీద వేయించుకోవాలి. ఇలా సన్న మంట మీద వేయించుకుంటే చక్కగా వేగిపోతుంది రవ్వ అనేది. ఇది దోరగా వేగాలి. దీనికి కూడా పెద్ద టైం ఏం పట్టదు. ఇలాగ తొందర తొందరగా ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఇలా వేయించుకుని పక్కన పెట్టుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ వెలిగించుకుని ఇప్పుడైతే హల్వా బూరెలు అనేది నేను బెల్లంతో చేస్తున్నాను. అలాగే కొంచెం పంచదార కూడా వేస్తాను. మరి గ్లాసు రవ్వ తీసుకున్నాను కదా, ఒక కప్పుడు, అలాగే హాఫ్ కప్పు బెల్లం అయితే వేసాను నేను. ఒక 2 గ్లాసులు వాటర్ అయితే వేసాను. అలాగే ఈ బెల్లం కరిగిన తర్వాత ఇందులో అయితే ఒక కప్పు పంచదార కూడా వేస్తున్నాను. రెండు కలిపి ఇలాగా వాటర్ అనేది మరిగితే సరిపోతుంది, పాకం రావవసరం లేదు. ఇలా మరిగిన తర్వాత వేయించి పెట్టుకున్న రవ్వనైతే ఇందులో వేసేసుకుని ఉండలు కట్టకుండా తిప్పుకోవాలి. ఇలా ఉండలు కట్టకుండా కలుపుకుంటే హల్వా అనేది చాలా బాగా వస్తుంది. హల్వా బూరెలు చాలా బాగుంటాయి. ఇలా దగ్గరికి వచ్చేసింది కదా. మరి దగ్గరికి వచ్చిన తర్వాత ఒక 4 స్పూన్లు నెయ్యి అయితే వేసుకుంటే చాలా బాగుంటుందండి హల్వా అనేది. హల్వా బూరెలు కూడా చాలా బాగుంటాయి, తినడానికి చూడడానికి కూడా చాలా బాగుంటాయి. ఇలా నెయ్యి అంతా వేసుకున్న తర్వాత మరొకసారి ఇలాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ముందుగానే యాలకులు పంచదారలో వేసి పంచదార వేసి ఇలా యాలకులు పొడి చేసుకుని ఇందులో వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది యాలకులు పొడి వేస్తే. ఇదిగోండి హల్వా అయితే రెడీ అయిపోయింది. ఇలా దీన్ని తీసి పక్కన పెట్టుకున్న తర్వాత ముందుగానే గారెలకైతే ఎలా నానబెట్టామో సాయిపప్పు అలాగే మినపప్పు రెండు కలిపి నానబెట్టుకుని ఇలా బియ్యం కూడా నానబెట్టుకోవాలి. ఇవి ఒక 4 గంటల సేపు నానిన తర్వాత మిక్సీలో వేసుకుంటే మెత్తగా రావాలి, బూరెలు బాగోవాలంటే ఇవి కూలింగ్ వాటరు ఐస్ కట్టేసి ఈ వాటర్ వేసుకుంటూ ఇలాగా మిక్సీ పట్టుకుంటే చూసారు కదా, హల్వా బూరెలకి చాలా బాగుంటుందండి. ఇలా అయితే హల్వా బూరెలు అనేవి చాలా బాగా వస్తాయి. మరి హల్వా చేసుకున్నాం కదా, వీటిని కూడా ఉండలు చుట్టి పక్కన పెట్టుకున్న తర్వాత ఇలాగ స్పూన్తో వేసుకుంటే కొత్తగా వేసే వాళ్ళకి కూడా పూర్ణాలు అనేవి చాలా ఈజీగా వచ్చేస్తాయి. హల్వా బూరెలు కావచ్చు, అలాగే పప్పు బూరెలు కావచ్చు, రెండు ఏ విధంగా వేసుకుని ఇలా స్పూన్తో వేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తాయి. ఇదిగోండి బూరెలు అనేవి చాలా బాగా వచ్చినాయి కదా, బూరెలు కూడా రెడీ అయిపోయినాయి కదా. ఇప్పుడు కుడుములకి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఒకసారి చూసేద్దాం. ఇలాగ బెల్లం కుడుములు అయితే దేవుడికి చాలా ఇష్టం. అలాగే బెల్లం కుడుములు చేసుకోవడానికైతే ముందుగా అయితే స్టవ్ వెలిగించుకుని దాంట్లో అయితే ఒక కప్పు రవ్వకి 2 కప్పులు బెల్లం వేసుకుని అలాగే తగినంత వాటర్ వేసుకుని మరగనివ్వాలి. మరిగిన తర్వాత ఇందులో కుడుములకి రవ్వ వేసుకుంటాం కదా, ఆ బియ్యపు రవ్వ అయితే ఇందులో వేసుకుని ఇలాగా కలుపుకుంటూ ఇలా ఒక్కపోసుకుంటే సరిపోతుంది. కుడుములకి ఈ విధంగా ఉడికిపోయింది కదా పిండి అంతా కూడా. ఇప్పుడైతే 2 చెక్కలు కొబ్బరి తీసుకుని కొబ్బరి కూడా ఇందులో వేసేసుకుని కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత కుడుములు ఇంకేముందండి, ఆవిరి మీద పెట్టుకోవడమే కదా. మరి ఇడ్లీ పాత్రలు అయితే చక్కగా రేకులు పెట్టేసుకుని కుడుములు అయితే వేసుకోవాలి. ఇదిగో ఇందులో అయితే 2 స్పూన్లు నెయ్యి వేసాను. మనకు చేతికి అంటుకోకుండా అలాగే ఇడ్లీ పాత్రలోంచి సపరేట్గా చక్కగా వచ్చేస్తాయి కుడుములు అయితే. ఈ విధంగా అయితే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అందుకని 2 స్పూన్లు అయితే నెయ్యి వేసాను నేను. ఇదిగోండి మరి కుడుములన్నీ కూడా ఇలా చేసుకున్న తర్వాత ఇడ్లీ పాత్రలో ఇలా పెట్టేసుకుని మూత పెట్టేసుకుంటే ఒక 5 నిమిషాలు అయితే కుడుములు అనేవి రెడీ అయిపోతాయి. ఇదిగోండి కుడుములు కూడా చాలా బాగా వచ్చినాయి కదా అంటుకోకుండా. ఈ విధంగా అయితే కుడుములు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది చాలా ఈజీగా అయిపోతుంది. ఇలా కుడుములు అయితే చాలా ఈజీగా అయిపోతాయి. మరి అలాగే ఇప్పుడు 2 ప్రసాదాలకి ఒక్కసారే రైస్ ఉడకబెట్టుకుంటే 2 ప్రసాదాలు ఈజీగా అయిపోతాయి. అదేంటో చూసేయండి. ఇప్పుడు బియ్యం అయితే 2 గంటల ముందు నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న ఇలాగ కొంచెం వాటర్ వేసుకుని ఉడకబెట్టుకుంటే ఇది పాలన్నానికి అలాగే దద్దోజనానికి కూడా ఈజీగా ప్రసాదం అయితే అయిపోతుంది. మరి స్టవ్ వెలిగించుకుని ఇందులో అయితే ఒక గిన్నెలో బెల్లం వేసుకుని అందులో కొంచెం వాటర్ వేసుకుని ఇలా మరిగించుకున్న తర్వాత ఇందులో అయితే సగం అన్నం తీసి ఇందులో వేసుకోవాలి. ఎలాగో మెత్తగా ఉడికిపోయింది కదా, ఇది కూడా తొందరగా ఈజీగా అయితే అయిపోతుంది. ఇప్పుడు ఇది చల్లారిన తర్వాత అయితే పాలు వేసుకోవాలి. ముందు వేస్తే ఇరిగిపోతాయి, అందుకని చల్లారిన తర్వాత ఇలా పాలు వేసుకుంటే పాలన్నం రెడీ అయిపోయింది. అలాగే కొంచెం యాలకుల పొడి వేసుకోవాలి. వేసుకుంటే పాలన్నం రెడీ అయిపోయింది. మరి ఇప్పుడు దద్దోజనం ఎలా ప్రిపేర్ చేసుకుంటాం, దానికి కూడా రైస్ ఎలా కూడా ఒక కప్పు పెరుగు వేసుకుని కలిపి ఉంచుకున్న తర్వాత కొంచెం ఉప్పు కలుపుకోవాలి. అలాగే తాలింపుల కోసం అయితే ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకుని తాలింపు వేసుకోవాలి. అలాగే పైనుండి కొంచెం దానిమ్మ గింజలు వేసుకుంటే దద్దోజనం అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు దద్దోజనం రెడీ అయిపోయింది కదా, ఇప్పుడు సేమియా కేసరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలి చూద్దాం. సేమియా కేసరికి అయితే ముందుగా సేమియాలు అయితే ఇలాగా కొంచెం నెయ్యి వేసుకుని వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే డ్రై ఫ్రూట్స్ కూడా వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ అదే బాండీలో కొంచెం వాటర్ వేసుకుని వాటర్ మరిగిన తర్వాత ఈ సేమియాలు వేయించుకున్న సేమియాలు అయితే ఇందులో వేసేసుకుని బాగా ఉడకనిచ్చిన తర్వాత దీంట్లో కొంచెం పంచదార, తీపికి సరిపడగా పంచదార వేసుకుని ఇలాగ ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత ఇది బాగా ఉడికింది కదా, ఇందులో అయితే కొంచెం నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత ఇంకేముంది, ఇందులో అయితే డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే మరి కేసరి కూడా రెడీ అయిపోయింది. మరి ఇప్పుడు సేమియా కోసం అయితే ముందుగా అయితే సగ్గుబియ్యం నానబెట్టుకోవాలి ఒక అరగంట. అరగంట నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని అయితే ఇలా స్టవ్ మీద పెట్టుకుని ఇలా ఉడికించేసుకుని పక్కన పెట్టుకుంటే చాలా ఈజీగా అయితే సేమియా కాసేసుకోవచ్చు. మరి ఇప్పుడైతే సేమియాలోకి మరి డ్రై ఫ్రూట్స్ కావాలి కదా, వీటి కోసం అయితే ముందుగా అయితే స్టవ్ వెలిగించి అందులో అయితే నెయ్యి వేసుకున్నాక డ్రై ఫ్రూట్స్ వేపి పక్కన పెట్టుకున్న తర్వాత మళ్ళీ సేమియాలు అయితే ఇలాగ వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. వేయించుకుని పక్కన పెట్టుకున్న తర్వాత దీంట్లో కూడా బెల్లంతో చేస్తున్నాం కాబట్టి ఈ బెల్లం కూడా పాకం పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలాగ స్టవ్ మీద పాలు పెట్టుకుని మరిగిన తర్వాత ఉడకబెట్టుకున్న సగ్గుబియ్యం అయితే ఇందులో వేసుకుని ఇలాగ బాగా ఉడికిన తర్వాత వేయించుకున్న సేమియాలు కూడా వేసేసుకుని ఒకసారి తిప్పుకోవాలి ఉండలు కట్టకుండా. ఇదిగోండి సేమియాలు కూడా చాలా ఈజీగా అయితే రెడీ అయిపోయినాయి కదా. ఇవన్నీ కూడా ఎక్కువ మనం బెల్లంతో చేసాము. బెల్లంతో పాలు ఇరగకుండా ఇలాగైతే చక్కగా పర్ఫెక్ట్గా చేసేసుకోవచ్చు. మరి ఇప్పుడైతే సేమియా రెడీ అయిపోయింది కదా. డ్రై ఫ్రూట్స్ వేసుకున్న తర్వాత ఇదిగోండి ముందుగానే బెల్లం పాకం రెడీ చేసుకుని ఉంచుకున్నాం కదా, ఇదైతే చల్లారిన తర్వాత ఇందులో వేసేసుకుంటే సేమియాలు కూడా చక్కగా ఈజీగా రెడీ అయిపోతాయి. ఇదిగోండి పాలు విరగకుండా చాలా బాగా వచ్చింది కదా సేమియా అయితే.
ఇందులో అయితే ముందుగానే పంచదారతోటి యాలకుల పొడి చేసుకుని పెట్టుకున్నాం కదా, అది కూడా ఇందులో వేసేసుకుంటే సేమియా రెడీ. మరి లాస్ట్ ఫైనల్ పాల తానికలు. పాల తానికలు ఎలాగో ఫుల్ వీడియో పెట్టాను, చూశారు కదా. నేనైతే మళ్ళీ ఒకసారి పెడుతున్నాను, చూసేయండి. పాల తానికలు అంటే కూడా మరి వినాయకుడికి చాలా ఇష్టం కదా. ఇదిగో ముందుగా స్టవ్ వెలిగించుకుని అందులో అయితే వాటర్ వేసుకుని కొంచెం బెల్లం వేసుకుంటే తాలికలు అనేవి చాలా బాగుంటాయి. అలాగే కప్పు బియ్యపు పిండి తీసుకున్నాం కదా, కప్పు బియ్యపు పిండికి ఇలాగ ఉండలు కట్టకుండా తిప్పుకోవాలి. ఒక కప్పు బియ్యపు పిండికి కప్పున్నర వాటర్ అయితే వేసాను నేను. ఇదిగోండి చాలా బాగా వచ్చింది కదా. ఇందులో కొంచెం నెయ్యి కూడా వేయడం వల్ల పిండి అనేది అసలు అంటుకోకుండా వస్తుంది. ఇలాగ చాలా బాగా వస్తుంది. ఇప్పుడైతే మళ్ళీ పాల తానికల్లో కావాలి కదా, మళ్ళీ బెల్లం అయితే ఇలా కరగబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇందులోనే యాలకులు వేసుకుని ఇలాగ ముందుగానే రెడీ చేసుకుని పక్కన పెట్టుకుని సరిపోతుంది. అలాగే సగ్గుబియ్యం వేస్తాం కదా, సగ్గుబియ్యం కూడా నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. డ్రై ఫ్రూట్స్ కొంచెం నెయ్యి వేసుకుని ఇలాగ వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. మరి పాల తానికలకి ముందు పాలు అయితే 3 కప్పులు వేసుకుని ఈ మరిగేలోపు పాల తానికలు అయితే చేసేసుకోవాలి. తాలికలన్నీ కూడా చేసుకుని ఇలాగ చూడండి, అసలు పిండి అంటుకోకుండా చాలా బాగా వస్తున్నాయి కదా. నెయ్యి వేయడం వల్ల అసలు అంటుకోకుండా చాలా బాగా వచ్చినాయి కదా తాలికలు అయితే. మరి సగ్గుబియ్యం కూడా వేసి ఉడికించుకున్నాం కదా, ఇప్పుడు సగ్గుబియ్యం కూడా ఉడికిపోయినాయి. ఇందులోనే తాలికలన్నీ వేసుకోవాలి. తాలికలన్నీ వేసుకున్న తర్వాత కలపకుండా అలాగే ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత ఇదిగోండి బియ్యం పిండి అయితే ఇలా వాటర్లో కలుపుకొని వేసుకోవాలి. ఉండలు కట్టకుండా లైట్గా తిప్పుకోవాలి, గరిటె పెట్టకూడదు ఎక్కువసేపు, ఇరిగిపోతాయి అలాగైతే. ఇలాగ బియ్యం పిండి కూడా వేసుకున్న తర్వాత ఒక్క నిమిషం ఉడకబెట్టుకుని కిందకి దించేసుకున్న తర్వాత చల్లారనివ్వాలి బాగా. పాలు అనేవి విరగకుండా బెల్లం ఇలా పాకం పెట్టుకుని ఉంచుకున్నాం కదా, అది వేసుకుని కలుపుకున్న తర్వాత వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే ఇదిగోండి పాల తానికలు అనేవి చాలా బాగా రెడీ అయిపోయినాయి కదా. చాలా బాగుంటాయండి ఇలాగైతే. మరి వీడియోలన్నీ నచ్చినాయా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్